అందరికీ నమస్కారం. Welcome to V V S Pantalu. మనము వరి పంటలో వచ్చే అనేక రకాల ప్రాబ్లమ్స్కి మనం వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. మొగిపురుక్కి కానీ, అలాగే పచ్చపురుక్కి కానీ, వేరుకుళ్ళుకి కానీ, అలాగే మనకు అలాగే మనకు సల్ఫేట్ ఇంజూరీకి కానీ, పిలకల గురించి కానీ, అలాగే ఎరువులు ఎప్పుడు వేసుకోవాలి, అలాగే జింకు లోపం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇలా అనేక రకాల విషయాల మీద మనం వీడియోస్ చేయడం జరుగుతుంది. మనం రైతులు ఎవరైనా కింద కామెంట్ ద్వారా అడిగిన విషయాలకు కూడా మనం part one, part two videos చేయడం జరిగింది. అలాగే ఈ వీడియోస్ అనేది నేను కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇంకా ఎలా ఎవరైనా కింద కామెంట్ అడిగిన వాటికి కూడా నేను నెక్స్ట్ వీడియోస్ అనేది చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదివరకే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటేనే మన వీడియోస్ నేను చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, లేదంటే మీకు రావు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే రైతులకు కూడా వీడియోస్ పోయి వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో mogipurugu రాకుండా తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు, అలాగే రైతులు చేసే పొరపాటు ఏంటో తెలుసుకుందాము. చాలామంది రైతులు మేజర్గా చేసే ప్రాబ్లం ఏంటంటే, mogipurugu అనేది ఎప్పుడు వస్తుంది అనేది గ్రహించకుండా బాగా మొగి కర్రలు చచ్చినాక, అంటే మొగి కర్రలు చనిపోయిన తర్వాత వచ్చి మాకు mogipurugu వచ్చింది అని షాప్కి వెళ్ళి మందు తీసుకొచ్చి కొడుతుంటారు. అప్పటికే ఆల్రెడీ చాలా నష్టం అనేది జరుగుతుంటుంది. అప్పుడు ఏంటి అంటే అది లార్వా స్టేజ్ నుంచి మనకు అది పిలకలు అనేది డ్యామేజ్ చేసే స్టేజ్లో ఉంటుంది. కాబట్టి అప్పుడు ఎంత చేసినా కూడా, కొట్టినా కూడా నాలుగైదు రోజుల వరకు అది దాంట్లో ఉన్న దాంట్లో డ్యామేజ్ చేసిన ఆ కాండం అనేది తినడం వల్ల అవి వల్లి వల్లుతూనే ఉంటాయి. ఆ వలడం వల్ల కస్టమర్ ఏమనుకుంటాడంటే, అంటే రైతు రైతు ఏమనుకుంటాడంటే ఇంకా mogipurugu పోలే కదా, ఇంకా కర్రలు చనిపోతున్నాయి అని అనుకుంటాడు. కాకపోతే విషయం ఏంటంటే ఆ లార్వా అనేది అంటే ఆ లార్వా అనేది లోపల ఉండడం వల్ల దానికి సరిగ్గా మందు తాకకపోవడం వల్ల అది సరిగ్గా అంటే మీద ఉన్నంత త్వరగా అది చనిపోదు. మనం కొట్టే మందులు ఏంటంటే స్లో పాయిజన్ ఉండడం వల్ల అవి చాలా నెమ్మదిగా చనిపోతాయి. నాలుగైదు రోజులు అలా పడుతుంది. కాబట్టి ఇంకా బోలే కదా అని అప్పుడు అంటే రైతు చేసే కాబట్టి మనము ఆ వరి గంటలో పిలకలు అనేది చనిపోయే స్టేజ్ దాకా కంటే అంటే అలా చనిపోకంటే ముందే ఎలాంటి పరిస్థితిలో మందు కొట్టుకోవాలి అంటే ఫస్ట్ రైతు చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే నాటు వేసేటప్పుడే ఇంకొక వారం రోజులు అయితే నాటు వేస్తా అనేటప్పుడే గుళికలు త్రీ జీ గుళికలు కానీ ఫోర్ జీ గుళికలు కానీ కంపల్సరీ వేసుకోవాలి. ఎకరా నారుకి ఎనిమిది వందల గ్రాముల చొప్పున వేసుకోవాలి. నేను ఇది చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అలాగే నాటు వేసిన తర్వాత కలుపు మందు అయిన తర్వాత నాటు వేసినాక ఐదు రోజుల లోపు కలుపు మందు అనేది వేసుకోవాలి. తర్వాత ఏంటి అంటే పన్నెండు నుంచి పదిహేను రోజుల మధ్యలోనే వేసుకోవాలి. ఎందుకంటే మనం నా నాటుకు బిఫోర్ వారం రోజులు ముందు స్ప్రే చేసాం కాబట్టి అది వారం రోజులు, ఇక్కడ పన్నెండు నుంచి పదిహేను రోజులు అయింది కాబట్టి అంతకంటే ఎక్కువ రోజులు పనిచేయదు కాబట్టి మందు మళ్ళీ ఒకసారి పదిహేను రోజుల లోపు గుళికలు అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఈ గుళికలు వేసుకున్నాక మరొక పదిహేను రోజులు పనిచేస్తుంది మందు అనేది. ఈ పదిహేను రోజులలో ఎట్టి పరిస్థితులలో మళ్ళీ ఫస్ట్ స్ప్రే అనేది కంపల్సరీ పడాలి. ఇలా కంపల్సరీ టైం టు టైం అనేది మనం స్ప్రే చేసుకుంటే మనము mogipurugu అనేది చాలా వరకు మనకు కంట్రోల్లో ఉంటుంది, మనకు చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. కాకపోతే రైతు చేసే పొరపాటు ఏంటంటే ఈ నారుమడి అంటే పీకేటప్పుడు మెయిన్ ఫీల్డ్లో వేసేటప్పుడు ఈ లాస్ట్ స్ప్రే కానీ గుళికలు కానీ వాడకపోవడము, ఈ పదిహేను రోజుల్లోపు గుళికలు వేయకపోవడము, ఫస్ట్ స్ప్రే అనేది డిలే చేయడము, ఇలా చేయడం వల్లనే మనకు mogipurugu అనేది అటాక్ బాగా పెరుగుతుంది. ఈ అటాక్ పెరిగిన తర్వాత పిలకలన్నీ చనిపోయే స్టేజ్లో వచ్చి నాకు మంచి మందు ఇయ్యి నేను స్ప్రే చేస్తా అంటే ఎంత మంచి మందు కొట్టినా కూడా ఆ పిలకలు అనేది అలానే అంటే ఒక ఐదారు రోజులు అలానే వల్లుతుంటాయి. ఇంకా బోలే ఇంకా బోలే అని అప్పుడు రైతు కంగారు పడుతుంటాడు. కాకపోతే నేను చెప్పేది ఏంటి అంటే ఇలా చేసుకున్నా కూడా మన మన ఫీల్డ్లలో mogipurugu ఇంకా మన కంట్రోల్ స్టేజ్లో ఉండాలి, మనకు mogipurugu రావద్దు అంటే వరిలో ఎప్పుడైతే గోధుమ రంగు రెక్కల పురుగు మీకు కనపడ కనపడిందో ఆ గోధుమ రంగు రెక్కల పురుగు కనబడినాక అది పొదుగుతుంది, అంటే గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టినాక ఏడు రోజులలో పిల్లలు చేస్తాయి. ఆ ఏడు రోజులలో లార్వా స్టేజ్ నుంచి మనకు మరొక ఏడు రోజులలో మనకు తల్లి రెక్కల పురుగు ఫీల్డ్లలో కనబడిందంటే అవి ఏడు రోజులలో గుడ్లు పెడుతుంది. మరొక ఏడు రోజులలో అది పిల్లలుగా మారుతాయి. అంటే మొత్తం పదిహేను రోజులలో అది పిల్లలుగా అంటే లార్వా స్టేజ్కి మారుతుంది. ఆ పదిహేను రోజుల దాటిన తర్వాత కస్టమర్ ఆ పిల్లలుగా అయిన తర్వాత ఆ వరి కర్రలకు లోపలికి చొచ్చుకొని పోయి డ్యామేజ్ అయిన తర్వాత కస్టమర్ అనేది అంటే రైతు అనేది షాప్కి వెళ్ళి మందు అడుగుతున్నాడు. నేనేమంటున్నా అంటే ఆ గోధుమ రంగు రెక్కల పురుగు మీ ఫీల్డ్లో కనిపించిన వెంటనే ఒక నాలుగైదు రోజుల లోపు కానీ వారం రోజుల లోపు కానీ కంపల్సరీ మందు అనేది స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే మీకు దాదాపు mogipurugu అనేది ఫీల్డ్లో రాదు. మార్కెట్లో ఇప్పుడు చాలామంది రైతులు చేసే ప్రాబ్లమే అది. నేను చెప్పేది ఏంటి అంటే, నేను చెప్పిన పద్ధతి చేసుకుంటే మీకు mogipurugu అనేది చాలా వరకు రాదు. ఈ mogipurugu ఉధృతి ఎక్కువ కావడానికి కారణం కూడా మనం వరి తర్వాత వరి అనేది కంటిన్యూగా పెడుతున్నాం కాబట్టి చాలా ఎక్కువగా mogipurugu ఉధృతి అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఇక్కడ ముందర కనిపిస్తుంది చూడండి, ఇదే రెక్కల పురుగు. అదే గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టి వారం రోజులలో గుడ్లు పెట్టి మరొక వారం రోజులలో పిల్లలు అవుతాయి. ఆ పిల్లలు అయిన తర్వాత కింద నీటి దగ్గర కాండంలోనికి చొచ్చుకొని పోయి కాండాన్ని మొత్తం తింటుంది. ఆ తిన్న తర్వాత మనకు పిలకలు అనేది వల్లిపోవడం జరుగుతుంది. ఆ వల్లిపోయిన పిలకలను మనం పీకి చూస్తే లోపల చిన్నటి గోధుమ రంగు బియ్యంలో ఉండే పురుగులు మాదిరిగా ఉంటాయి. అవే mogipurugu. ఇప్పుడు మనం mogipurugu విషయానికి వస్తే మార్కెట్లో మంచి మంచి మందులు అనేది వచ్చాయి. మనకు వన్ ఆఫ్ the best మందు చూసుకున్నట్లయితే ఐసోసైక్లోసిరం అనేది ఎకరానికి వన్ ట్వంటీ ఎంఎల్ బాగా మొక్క తడిచే విధంగా నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు అనేది స్ప్రే చేసుకోవాలి. అలాగే మరో మందును చూసుకున్నట్లయితే టెట్రానిలిప్లు ఎకరానికి వంద ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. అలాగే క్లోరాంత్రనిప్రోలు ఎకరానికి ఎయిటీ ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. అలాగే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అయితే కేజీ మూడు ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు, రెండున్నర నుంచి మూడు ఎకరాలు ఇలాగ స్ప్రే చేసుకోండి. నాటు వేసిన వాళ్ళు మేము ఇంకా స్ప్రే దాకా వెళ్ళలేదు, మొన్న మొన్ననే వేసామంటే ఖచ్చితంగా పన్నెండు నుంచి పదిహేను రోజుల లోపు మనకు విటాకో అయితే రెండున్నర కిలోలు, లేదంటే మనకు క్లోరాంత్రిప్రోల్ గుళికలు అయితే నాలుగు కిలోలు, ఫోర్ జీ అయితే ఎనిమిది నుంచి పది కిలోలు, త్రీ జీ అయితే ఎనిమిది నుంచి పది కిలోలు ఇలాగా చల్లుకొని ఒక పది రోజుల తర్వాత నేను చెప్పిన మందులు అనేది స్ప్రే చేసుకోండి. ఆ నేను చెప్పిన మందులతో పాటు మీకు పండాకు తెగులు ఏదన్నా ఆకుమచ్చ, ఎర్రబొమ్మిడి అవి ఉంటే మనకు అవతార్ కానీ, మీకు పండాకు ఎర్రబొమ్మిడి లాంటివి ఉంటే మనకు జినేబు ఎక్సకనజోల్ కానీ, లేదంటే ప్రొపినిబ్ కానీ, లేదంటే ఎక్సకనజోల్ కానీ, లేదంటే కార్బండిజం కానీ, కార్బండిజం మ్యాంకోజెబ్ కానీ, లేదంటే జైరం కానీ ఇలాంటి చిన్న మందులనే స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు తుప్పు పట్టిన మచ్చలు లాంటివి, ఇటుక రంగు ఆకులు కానీ, మనకు చిలుము లాంటి ఆకులు ఉంటే, ఎర్రబొమ్మిడి లాంటి ఆకులు ఉంటే దాంట్లో జింకు జింకు చెలామిన్ కానీ, లేదంటే ప్రోజింక్ కానీ, లేదంటే జినేత్ర కానీ కలిపి స్ప్రే చేసుకోండి. ఇలాంటి మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా నా కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై అనేది ఇస్తాను. ఇంకా లెంత్ వీడియో ఉంటే చెప్పమెంట్లో తెలియజేయడానికి ఎక్కువ సమాచారం ఉంటే నేను కంపల్సరీ మీకు వీడియో అనేది చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.